V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ఉండాల్సింది ఏంటి? మంచి నిద్ర, మంచి ఫుడ్, ఆడటానికి ఉండేది మంచి ఆహారం.
విశాఖ పాలిటెక్నిక్ కళాశాలలో twenty seventh sports and game state meet twenty four twenty five.
అలాగే మనం.
Sai Ganapathi విద్యార్థి మూడు మెడల్స్ కొట్టాడు. వాళ్ళ తల్లిదండ్రులు మాటల్లో ఇప్పుడు విందాం.
And the first prize goes to N. Ishwar Vardhan, Sai Ganpati Polytechnic College in the event of four hundred meters run.
మనడే.
Third prize goes to G. Thank you so much. I request Anantapur. And the winners of the long jump, third prize, first prize goes to N. Ishwar Vardhan, Sai Ganpati Polytechnic, Anantapur.
Next is the triple jump. Next is the triple jump. Players get ready.
Ambedkar Government Model Residential Polytechnic, Rajahmundry. Doctor B R Ambedkar Government Model Residential Polytechnic, Rajahmundry.
నవ్వు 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 ఓ నవ్వే.
Niketan Engineering College, Rangampeta.
Turn is the games events of the girls. Get ready.
Guys, to give away a few prizes. The games winners of the girls, please be ready. The runners. High jump third prize goes, first prize goes to P. Nagalakshmi and Srimati B. Sita Polytechnic, Bhimavaram.
Hello hello hello, చూసారు కదా ఎలాగుందో? ఇంకా
And the first prize goes to D. Harini, Loyola Polytechnic. First prize D. Harini. Prize goes to P. Sirisha, Sri Padmavati Women Polytechnic, Tirupati. two hundred meters.
Shanmukha Priya,
Government Polytechnic, Chandragiri.
Prize goes to C H Sirisha, Government Polytechnic for Lakshmi. And the second prize goes to Krishna Tulasi, Aditya, V V S R Polytechnic, Gudlavalleru. And long jump, third prize goes to M. Kausalya Malishwari, Sai Ganapati Polytechnic, Anandapuram, Visakhapatnam. And the first is Kandukur Prakasham. And the triple jump girls, please be ready.
Thank you, sir. I, re- I request now Sri Nirmal Kumar Priya Garu.
గ్రామం అనకాపల్లి జిల్లా కట్టమనపల్లి గ్రామం, పరవాడ మండలం. మరి బాబు ఏమో సాయి గణపతి కాలేజీలో మరి చదువుతున్నాడు డిప్లొమాగా.
ఇంకా వెనక్కి వెళ్ళాం.
మరి అలాగే మేము బాబుకి మరి బాగా సపోర్ట్ చేసాం.
ఇంకా అమ్మా.
మరి మా బాబు అయితే మట్టుకి మామూలుగా ప్రోత్సహించలేదు ఫస్ట్.
ఓకే.
ఎందుకు డాడీ నేను రన్నింగ్లో చేయలేను డాడీ, నువ్వు ఎందుకు నేను చేయలేను చదువుకుంటున్నాడు అనేసి చెప్తామంటే, మరి మా బాబు అన్నాను, తండ్రి మరి అలా కాదు, తండ్రి మాట వినాలి, మేము నీ భవిష్యత్తు కోసం మేము చెప్తున్నాము, నువ్వు ఎంత పైకి ఎదగాలి, ఇంకా పైకి ఎదగాలనేసి మా ఏమొచ్చి మా విశ్వాసం మీకు చెప్తున్నాం, అదే నువ్వు ఆ రూట్లో నడాలనేసి మేము చెప్తున్నాము. అలాగే మా ఆవిడకి కూడా సపోర్ట్ చేసింది, అలాగే నేను కూడా సపోర్ట్ చేసాము. మరి అలాగే గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి, మరి అలాగే కాలేజీ కూడా సపోర్ట్ చేశారు, సార్లు కూడా సపోర్ట్ చేశారు, మరి అలాగే పీటీ సార్లు కూడా సపోర్ట్ చేశారు, మా అందరూ కూడా మేము సపోర్ట్ చేసాము. మరి అలాగే ఈ పెద్ద స్థాయికి మరి వెళ్ళాలని, ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళాలనేసి నేను మేము మేము ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ మరి ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా క్రీడాకారులు కూడా.
ఇప్పుడు మీ అబ్బాయి దేంట్లో గెలిచాడండి? మీ అబ్బాయి దేంట్లో గెలిచాడు?
ఫస్ట్ బాబు మటుకి ఫోర్ ఇంటూ హండ్రెడ్, అతను సెకండ్ ఫోర్ హండ్రెడ్, తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది four hundred into four hundred.
ఓకే.
తన బాబు మొత్తం మూడు అంటే మూడు ప్రైజులు మరి ఫస్ట్గా గెలిచాడు. మరి మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే ఖాళీ మరి మన ప్రిన్సిపాల్ గారు కూడా సపోర్ట్ చేశారు, అతను కూడా సంతోషించడం చాలా బాగా చేశారు త్రినాథ్. మరి త్రినాథ్ కూడా మరి ముందుకి మరి ఎంతో మరి మేము సపోర్ట్ చేసాం. అలాగే మరి కాలేజీ కూడా ఎంతో సపోర్ట్ చేసింది కూడా. ప్రతి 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 మామూలు బిడ్డలు కూడా ఇదే మామూలుగా మన ఇండియాకి గొప్ప పేరు తేవాలనేసి ప్రతి ఒక్కరు కూడా కళ ఇది మామూలు మన కళ నిలబె.
హ్మ్.
ఆనందంగా ఫీల్ అవుతున్నానండి.
హ్మ్.
బాబు అయితే ఫస్ట్ టైం అయితే ఎయిత్ క్లాస్‌లోనే రన్నింగ్‌లో ఫస్ట్ వచ్చింది సార్.
హ్మ్.
అయితే నేను చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టు, నువ్వు గేమ్స్ వద్దనేసి అంటే, సరేమ్మని వదిలేసాడు. మళ్ళీ కాలేజ్‌లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాడు. బాబు అయితే రెండేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేశాడు సార్.
హ్మ్. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పండి.
చాలా హ్యాపీగా ఉంది నేషనల్ క్వాలిఫై అయినందుకు.
హ్మ్. హ్మ్.
Thank you.
ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తుంటాడు మీ brother?
Two hours, three hours.
Okay. ఇప్- ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
National,
ఇంక మీ అన్న ఏ స్థాయికి వెళ్ళాలని?
ఇంటర్నేషనల్, నేషనల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే. మీ భాషలో మీరే చెప్పాలండి.
I request K.
Pose.
Kumar Garu, Head of
pose.
నా ఈవెంట్ ఫోర్ హండ్రెడ్ సెకండ్ వచ్చాను.
Head of Pharmacy Section, Govardhan Garu, to
Four hundred second, four into one first, four into four first.
I request Head of General Section, Basha Garu, to give away the prizes.
ఇలా రావడం కారణం First అయితే మా తల్లిదండ్రులే.
హ్మ్. మీ తల్లిదండ్రుల పేరు చెప్పండి. హ్మ్.
కె మహేశ్వరరావు, కె Ratnam.
I request
హ్మ్.
మా చెల్లి పేరు K Navyasri.
Doctor A. Gopi Garu, in charge Principal, Ahmedabad
హ్మ్.
నేనైతే సాయి గణపతి పాలిటెక్నిక్ కాలేజ్ చదువుతున్నాను.
హ్మ్.
నాకు ఫస్ట్ ఇయర్లో అవకాశం రాలేదు, సెకండ్ ఇయర్ అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్.
నాకు మా పీటీ సారే అవకాశం ఇచ్చారు.
హ్మ్. పేరు?
కె వెంకటేష్ నాయుడు రమేష్.
హ్మ్. ప్రిన్సిపల్ గారు?
ప్రిన్సిపల్ సార్ కూడా బాగా సపోర్ట్ చేశారు, కె మహేశ్వరరావు.
హ్మ్. హ్మ్.
లేదంటే ఇక్కడ దాకా నాకు చాలా సపోర్ట్ చేశారు ప్రతి విషయంలో.
హ్మ్.
డిస్ట్రిక్ట్ మీట్ అయినప్పుడు కూడా వచ్చారు, మూడు రోజులు ఇక్కడ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టేట్ మీట్ అప్పుడు కూడా మూడు రోజులు ఇక్కడే ఉన్నారు నాతోనే.
హ్మ్.
ఉదయాన్నే ఏడున్నరకు వచ్చేవారు. మా డాడీకి నైట్ డ్యూటీ అయినా సెలవు మానుకొని మరీ వచ్చారు.
సరే, మీకు ఇంత సపోర్ట్
అది ఎప్పటికీ చెప్పుకోలేని, అది ఎంత చేసినా తక్కువే. నాకైతే చాలా చేశారు చిన్నప్పటి నుంచి, ఇప్పటి నుంచనే కాదు చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలో కూడా. నేనైతే నిజంగా అసలు ఎంత చేసినా తక్కువే దీంట్లో అయితే.
మీ నా దేనికి ఆనంద బాష్పాలు ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఇంత స్థాయికి మామూలు వెళ్తారనేసి
First prize
మేమైతే అసలు నిజంగా నమ్మలేదు సార్. ఆ దేవుడే మరి తీసుకెళ్ళాడు మాకు ప్రోత్సహించి మాలో దేవుడు కూడా మరి ఈ ముందుకు తీసుకెళ్ళాడు. కానీ దేవుడే మరి ఈ అంత ముందుకు నడిపించాడు. మరి ఎంతో సంతోషకరమైనటువంటి ఈ వార్త మాకు ఎంతో ఆనందం. అలాగే మరి బాబు కూడా మరి ఇంకా ముందు ముందుకి మరి ఎన్నో బహుమతులు పొందాలి, మరి ఎన్నో మరి గేమ్లు గెలాలి, అలాగే ఉన్న స్థాయి కూడా మరి నేషనల్ ఇంటర్నేషనల్ కూడా పై స్థాయి కూడా మరి వెళ్ళాలి, మరి అలాగే ఒలింపిక్స్ కూడా వెళ్ళే స్థాయి కూడా మరి ఉండాలి. అందరూ దీవెన ఆశలతోనే కూడా అలాగే కాలేజీ ప్రిన్సిపాల్ గారు మరి పీటీ సార్లు మరి సాయంతో అందరూ కూడా మరి గవర్నమెంట్ సాయంతో మరి దేవుడి సాయంతో ముందుకు వెళ్ళాలనేసి నేను అలాగే వి న్యూస్ వారు కూడా నేను విజ్ఞప్తి చేసి తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మెడల్స్ కనబడాలి, చేతులు కాదు. ఇలాగ పిలక పట్టుకున్నట్టు పట్టాలి అది.
రెడీగా ఉండండి అమ్మా, పక్కన రేస్ పక్కన. Runner G Ramya, Sri Padmavati Women Polytechnic, Tirupati, and the winner is Y.
Has been like a pillar in uh, every activity of the sports event. Everywhere we see him.
Okay okay okay.